Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం తురుమెర్ల గ్రామంలో రైతుల భూ హక్కులను భరోసా కల్పిస్తూ కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి రాజముద్రతో పొలం పట్టా పుస్తకాలను రైతులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అధికారులు, పార్టీ నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఉపయోగపడే, రైతులకు మేలు చేసే కార్యక్రమాలను నిరంతరం అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. దగదర్తి మండలాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దగదర్తి ఎంఆర్ఓ కృష్ణ, రాష్ట్ర కార్యదర్శి పవిడి రవికుమార్ చౌదరి, అల్లం హనుమంతరావు, దగదర్తి మండల అధ్యక్షులు పాపన మల్లికార్జున్ రెడ్డి, చెన్నూరు నీటి సంఘం అధ్యక్షులు జలదంగి శ్రీహరి, క్లస్టర్ ఇన్ఛార్జ్ అశోక్ మారుబోయిన గోపాలు గోపసాని శ్రీనివాసులు, సచివాలయం సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, అదేవిధంగా నిరంతరం ప్రజా సమస్యల పత్రికా విలేకరులకు, అదేవిధంగా రైతులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయేటువంటి భోగి, సంక్రాంతి, కనుమ సందర్భంగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అందిస్తూ, పులిసేనే ఏమా ఎన్నిసార్లు పిల్లలు రావా, డిమాండ్ పీస్ అయిపోయావు, రా రా.
అందరికీ తెలియజేస్తూ, ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్న వేళ గత ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం మన ఆస్తులన్నింటినీ అన్యాక్రాంతం చేసే టైంలో మన తల్లిదండ్రులు మనకి తాతలు సంపాదించిన ఆస్తి కొంత, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి మనకిస్తే ఆ ఆస్తి మీద తన ఫోటో వేసుకొని మురిసిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
10 నిమిషాల్లో చేస్తా, మళ్ళీ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో.
ఒక దుర్మార్గమైన పరిపాలనకి నాంది పలికిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అర్థమైందా?
హద్దురాళ్లలో తన ఫోటో, మన పాస్బుక్ల మీద తన ఫోటో. ఆంధ్రప్రదేశ్ డబ్బులు అవసరం వస్తే మన పాస్బుక్లు ఎత్తుకుపోయి బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటే మనకెట్ట లోన్ వస్తుందో, ఆయన రాష్ట్ర ప్రభుత్వం తాకట్టు పెట్టుకుంటే అప్పు తీసుకునే విధంగా హద్దురాళ్ళకి ఆయన ఫోటోలు, పాస్బుక్ల మీద ఆయన ఫోటోలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చాడు. అంటే ఎప్పుడైనా ప్రభుత్వానికి అవసరం వచ్చినప్పుడు మన ఆస్తులు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండే విధంగా తన చట్టాన్ని తెస్తే ఏదో ఒకరోజు మన ఆస్తులు కనుమరుగయ్యే పరిస్థితి తీసుకొస్తే మీరందరూ కూడా మంచి మనసుతో కలియుగ రాముడైనటువంటి చంద్రబాబును ఆశీర్వదించారు, అత్యధికమైన మెజార్టీతో గెలిపించారు. ఈరోజు రాష్ట్రం సుపరిపాలన దిశగా అడుగులేస్తూ ఒక్కొక్క కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేస్తుంది. రాక్షస సంహారం జరిగినప్పుడు ప్రకృతి కూడా పూల వర్షం కురిపించింది అన్నట్టుగా ఈరోజు మన చంద్రబాబు ముఖ్యమంత్రి నాటి నుంచి ఈరోజు విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి.
నాగరాజ్కి ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం, నాగరాజ్కి ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం.
ఎక్కడ కూడా పంటలు పండుతున్నాయి, ఎక్కడ డ్యాముల్లో నీళ్లన్నీ కలకల్లాడుతున్నాయి, పంటలన్నీ పండి ఈరోజు మంచి గిట్టుబాటు ధరతో ఈరోజు మనం అన్నింటినీ సాధించుకుంటున్నాం. ఈరోజు గ్రామాల్లో గతంలో 2014-19 కాలంలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు తప్ప మళ్ళా గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క సిమెంట్ రోడ్లు వేయకపోతే, నేను ఎమ్మెల్యేగా 18 నెలల కాలం నాడు మీ అందరి ఆశీర్వాదంతో మీరందరూ ఓట్లేసినటువంటి ఓట్లతో గెలిచిన వ్యక్తిగా ఈ గ్రామానికి ఎలక్షన్ రోజు నేను రాకపోయినప్పటికీ కూడా క్యాన్వాస్ తిరగడానికి నాకు కాలాతీతం అయి రాలేని పరిస్థితుల్లో కూడా ఈ గ్రామ ప్రజానీకం, ఈ పంచాయతీ ప్రజానీకం నన్ను హక్కును చేర్చుకున్నారు, ఆశీర్వదించారు. ఈ గ్రామం నుంచి నాకు మెజారిటీ ఇచ్చారు.
అందుకోసమే మీ గ్రామం నుంచి దగదర్తి పోవడానికి ఎటో చుట్టూ తిరిగి పోవాల్సిన పరిస్థితి ఉంటే మొట్టమొదట మీకు 3 బ్రిడ్జిలు శాంక్షన్ చేసి ఈ రోజున 3 కోట్ల రూపాయలతో ఈరోజు బ్రిడ్జిని ఈరోజు అతి తొందరలో ప్రారంభించబోతున్నాం. పూర్తయిన వెంటనే మళ్ళా కూడా మనం ప్రారంభించుకుని దగ్గరగానే మీరు గమ్యం చేరేటట్టు ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. ఎప్పుడో 2020 సంవత్సరంలో బుచ్చి నుంచి దగదర్తికి రోడ్డు శాంక్షన్ చేస్తే గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల కమిషన్ల కకృతి పడి కాంట్రాక్టర్లు వర్క్ చేయలేకుండా ఇబ్బందులు పెడితే మీరందరూ ఆశీర్వదించిన బిడ్డగా, మీ ఇంటి బిడ్డగా ఈ దగదర్తిలో ఉన్నటువంటి గ్రామాల అందరూ కూడా నిద్రలేసి బుచ్చికిపోయి వ్యాపారాల్లో లేదా అంగళ్ళలో సరుకులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉన్నటువంటి రోడ్డు దుర్భరంగా ఉందని కాంట్రాక్టర్ని పిలిచి ఈరోజు రోడ్డు పూర్తి చేశాం. ఒక్క ఫారెస్ట్ క్లియరెన్స్ కొంత ఉంది. దగదర్తి గ్రామం దగ్గర వాళ్ళు కోర్టులో వేసినందువల్ల 1.5 కిలోమీటర్ రోడ్డు ఆగిపోయింది. మిగతాదంతా కూడా ఈరోజు రోడ్డు పూర్తయింది. అన్నీ అనుకూలిస్తే అవి కూడా తొందరలోనే ఆ పూర్తి కూడా చేసి మీ అందరికీ ఆనందాన్ని ఇస్తానని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గ్రామంలో ఇంకా కూడా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉందని గుర్తించాం. కాబట్టి ఇప్పటికే 25 లక్షల రూపాయలు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఊరికి ఇచ్చాను. ఆల్రెడీ 25 లక్షల రూపాయలకి ఈ ఊరు నాయకులందరూ కూడా రోడ్లు వేయటం జరిగింది. మళ్ళా కూడా ఈ రోజున మన ఊరు గ్రామానికి సంబంధించినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్గా ఉంటే, నీది నీ సొంత గ్రామం, ఈ గ్రామానికి నువ్వు కూడా ఏదో ఒకటి చేయవా, నుడా చైర్మన్గా ఉన్నావంటే ఈ గ్రామానికి ఆయన కూడా 50 లక్షల రూపాయలు ఈరోజు సీసీ డ్రైన్స్ ఇచ్చాడు. అతి తొందరలోనే ఈ గ్రామంలో సీసీ డ్రైన్లు కూడా వేయటం జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకా ముందు చూపితే ఈ ఊర్లో ఉన్నటువంటి రామాలయాన్ని ఆధునీకరణ చేయాలి. ఈ ఊర్లో ఉన్నటువంటి రామాలయానికి ఈరోజు రామనాయుడు గారిని అడిగాం. ఈరోజు రామనాయుడు గారికి నివేదికలు పంపుతున్నాం. ఈ రామాలయాన్ని ఒక మొత్తం మళ్ళా నూతన రామాలయంగా నిర్మించేందుకు నా వంతు నేను కృషి చేస్తున్నాననే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. దీనికి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా కంకణం కట్టుకున్నాడు. ఆయన కానీ నేను కానీ ఈరోజు అందరం కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు అందరం కూడా కలిసి మీ ఊరికి రామాలయం నిర్మాణానికి అతి తొందరలోనే నిధులు శాంక్షన్ చేపించి ఇస్తామని కూడా మీకు అందరూ కూడా మాటిస్తున్నాను. అదేవిధంగా జలజీవన్ మిషన్ కింద 31 లక్షల రూపాయలతో ఈరోజు జలజీవన్ కింద ఇంటింటికి ట్యాప్, వాటర్ ట్యాంక్ పూర్తయింది. ఇంటింటికి నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. తప్పకుండా ఇంటింటికి నీళ్లు ఇచ్చి మీ అందరి కళ్ళల్లో ఆనందం చూసే విధంగా చేస్తానని కూడా చూస్తానని కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తున్నా. నాకు ఇచ్చిన అవకాశం 18 నెలలు. ఈ 18 నెలల కాలంలోనే ఇన్ని కోట్ల రూపాయల నిధులు ఈరోజు వెచ్చించడం జరిగింది. ఈరోజు బుచ్చి దగదర్తి రోడ్డు పూర్తి కాబోతుంది. ఈ సందర్భంలో మన అందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వదించాలి. ఒక్కసారి మనం ఆలోచించండి, మన తల్లిదండ్రుల సాయి చూడండి, మన సాయి చూడండి. 75 ఏళ్ళు వయసు వచ్చినప్పటికి కూడా ఈరోజు మొక్కవోని ధైర్యంతో మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు రాక్షస పరిపాలనలో అంతరించిపోయిన ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా అడుగులు వేయడం కోసం ఒకవైపు తనయుడు, ఒకవైపు తాను కలిసి ఈ రాష్ట్రం కోసం నిరంతరం కష్టపడి ఈరోజు నిధులు తెచ్చి వరదలై పారిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇంకా కలకాలం మన ఆంధ్రప్రదేశ్ సేవ చేసేటట్టుగా మనందరం ఆశీర్వదించాలి. దేవుడు ముంగిట దండం పెట్టేటప్పుడు మన కుటుంబం ఎంత సుభిక్షంగా ఉండాలని కోరుకోవాలో ఈ అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యం అంతకంటే బాగుండాలి, ఆయన బాగుండాలి, ఆయన చల్లని నీడలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రగతి జరగాలనేటువంటి ఆలోచన మనందరిలో రావాలని ఈ సందర్భంగా మన ప్రజానికాన్ని కోరుతున్నాం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి శిలాఫలకాలు పరిమితమయ్యాడు. పల్లెటూరులో మనం బాగా పంట పండేటప్పుడు సీత గుండెలు ఒకటి పెట్టేవాళ్ళం. కుండకి నల్లటి చుక్కలు పెట్టి, సున్నం పూసి చుక్కలు పెట్టి దిష్టి తగలకుండా. ఈ రోజున గ్రామాల్లో హద్దు రాళ్ల మీద జగన్ ఫోటో, పాస్బుక్ల మీద జగన్ ఫోటో, బ్యాంకులో అవసరమైతే లోన్ తీసుకునేటట్టుగా ప్రభుత్వం చట్టం తెచ్చిన తరుణంలో దీన్ని రద్దు చేస్తూ వీటన్నింటినీ రూపుమాపుతూ ఆయన చేసిన నిర్వాహకానికి పాస్బుక్లు ఎక్కడ? ఈ పాస్బుక్లు తయారు చేయడానికి మళ్ళా ఈరోజు మనకు అదనంగా అయిన ఖర్చు 18 కోట్లు ప్రభుత్వ డబ్బు దుర్వినియోగమైంది. మన తండ్రి ఫోటో వేసుకోవడం గొప్పతనం, తండ్రి ఇచ్చాడు కాబట్టి ఆ ఆస్తి మనం కొనుక్కున్నాం. మన పేరు ఫోటో వేసుకోవడం మంచి పద్ధతి. ఎవరు ఆయనకేం సంబంధం? మన ఊళ్ళో తురిమెలలో ఉన్నటువంటి ఆస్తుల మీద ఎక్కడో కడపలో పుట్టిన జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం ఉండి ఫోటో వేసుకుంటున్నారు? దయించి మనం ఆలోచించాలి. ఇది ఇప్పుడు ఆగకూడదు. ఇటువంటి దుష్ట పరిపాలన రాకుండా, ఇటువంటి వ్యక్తులు ఇంకొకసారి రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రులుగా కాకుండా మనం తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా మనం ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని ఆలోచిస్తున్నాం. అందుకనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మనందరికీ ఆంధ్రప్రదేశ్ అనే గుర్తింపుకి ఒక చిహ్నం మన పూర్ణ కుంభం. ఈ సింబల్ చూడంగానే ఇది ఆంధ్రప్రదేశ్ అని గుర్తించేటట్టుగా 28 రాష్ట్రాల్లో, భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో ఈ పూర్ణ కుంభం సాయి చూడంగానే ఇది ఆంధ్రప్రదేశ్ అని గుర్తించే విధంగా, మన రాష్ట్ర గౌరవాన్ని ప్రపంచ నలుమూలలా విస్తరించే విధంగా, మన రాష్ట్ర గౌరవాన్ని భారతదేశంలో 28 రాష్ట్రాల్లో మన గొప్పతనాన్ని కీర్తించే విధంగా పూర్ణ కుంభంతో ఈరోజు మన కొడుకు పేరు లేదా ఎన్టీ రామారావు పేరు, చంద్రబాబు నాయుడు పేరు, లోకల్ ఎమ్మెల్యే పేర్లు వేయకుండా ఈ రోజున మన రాష్ట్రం యొక్క గొప్పతనాన్ని కీర్తిస్తూ మనకేసినటువంటి పాసుబుక్లో పూర్ణ కుంభాన్ని చూపిస్తే ఈ పాసుబుక్ మనందరికీ కూడా ఒక బ్రహ్మాస్త్రం. ఈ పాస్బుక్ అనేది ఒక పెద్ద బ్రహ్మాస్త్రం. ఇప్పటి వరకు ఉన్నటువంటి పాస్బుక్లు వేరు, ఈ పాస్బుక్లు వేరు.